ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా ఈ ఏడాది బతుకమ్మ సంబరాలను నిర్వహిస్తామన్నారు తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు. సచివాలయంలో సహచర మంత్రులు కొండా సురేఖ, సీతక్కతో కలిసి బతుకమ్మ సంబరాల పోస్టర్ను జూపల్లి ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఒకటిన వరంగల్ వేయి స్తంభాల గుడి వద్ద బతుకమ్మ సంబరాలను ఆరంభిస్తామని జూపల్లి తెలిపారు. ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో పదివేల మందికి పైగా మహిళలు గిన్నీస్ రికార్డు లక్ష్యంగా బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటారని ఆయన వెల్లడించారు. ఇక ఇరవై తొమ్మిదిన పీపుల్స్ ప్లాజాలో బతుకమ్మ పోటీల్లో IT, ఇతర రంగాల ఉద్యోగులు పాల్గొంటారన్నారు. ఇక ముప్పైన ట్యాంక్ బండ్ వద్ద పూలతో అలంకరించిన శకటాల ప్రదర్శన, ఫ్లోరల్ హోలీ నిర్వహిస్తామని మంత్రి వివరించారు. మరోవైపు బతుకమ్మ పండుగ పువ్వులనే కాకుండా చెరువులను సైతం పూజించే పండుగ అని మంత్రి సీతక్క వ్యాఖ్యానించారు.
ఉంటది. సో ఆ కన్ఫ్యూజన్ కూడా లేకుండా ముందస్తుగానే చేయడం అనేది ఒక క్లారిటీ ఇవ్వడం. దాంతోపాటు బతుకమ్మ అంటే మనందరికీ ఒక సంబరం. ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఆట పాటల ద్వారా మరి కుటుంబ సభ్యులతో కలుసుకొని తొమ్మిది రోజులు ఆడుకునేటువంటి గొప్ప అత్యంత ప్రాచీనంగా వస్తున్నటువంటి పండుగ. ఆ పండుగను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది పూల పండుగ. పూలను పూజించడంతో పాటు పూల ద్వారా చెరువులను కూడా పూజించుకునేటువంటి పండుగ. పూర్వంలో మన వాళ్ళందరూ ఎక్కువ వ్యవసాయము పూర్తిగా మరి చెరువుల కిందనే జరిగేది. కాబట్టి చెరువులను శుద్ధి చేసుకోవడం, చెరువులను పూజించుకోవడం, చెరువు గట్టల మీద కట్టల మీద ఆటపాటల సంబరాలు ఎంతో అంబరాన్ని అంటేటువంటి సంబరాలు. కానీ రోజు రోజుకు మానవ జీవన పరిణామంలో వచ్చేటువంటి మార్పులతో అది కొంత పక్కకు పోయే పరిస్థితి వచ్చినా, కానీ అంతిమంగా మళ్ళీ ఇప్పుడు మీడియా కానీ లేదా మన పూర్వీకులు చెప్పేటువంటి కథల ద్వారా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మన పండుగలను, మన ఆచారాలను పోగొట్టుకోకూడదు అనేటువంటి ఆలోచన కూడా నేటి తరంలో రావడం శుభ పరిణామం. ప్రతిసారి.